జయత్యతిబలో రామో లక్ష్మణశ్చ మహాబలః రాజా జయతి సుగ్రీవో రాఘవేనాభిపాలితః. అంత హనుమంతుడు జానకీదేవి సన్నిధికి బయలుదేరాడు. శింశుప తరుఛాయలో ఆసీనురాలై ఉన్న ఆమెకు ప్రణమిల్లి, పూజ్యమాత, మా అదృష్టం వల్ల నీవు కుశలంగా ఉన్నావు. నిన్ను దర్శించి నేను మరలిపోవచ్చాను అంటూనే హనుమంతుడు ప్రయాణ సన్నద్ధుడయ్యాడు. అప్పుడు జానకీదేవి భర్తపై గల అనురాగ అతిశయంతో, మారుతి, పరవీరహంతవైన నీవు ఏకమాత్రుడవగానే రాక్షస స్వరూపాన్ని ఓడించి నన్ను రామప్రభు సన్నిధికి తీసుకుపోగలవు. నీ శక్తి సామర్థ్యాలు ప్రశంసనీయమైనవి. అయినా నా భర్త శర పరంపరతో ఈ లంకను ముంచెత్తి నన్ను తీసుకువెళ్ళాలి. అది ఆయన శక్తి సామర్థ్యాలకు అర్థ అర్హమైనది. మహాత్ముడు రణధీరుడు అయిన నా ప్రభువు నన్ను వెంట తీసుకుపోవడానికి ఇక్కడకు వచ్చేటట్లు నీవే చెయ్యాలి అన విని హనుమంతుడు, అమ్మ, వానర భల్లూక సేనా సమేతంగా రామచంద్రుడు అతి శీఘ్రకాలంలోనే ఇక్కడికి వస్తాడు. శత్రు సంహారం చేసి నీ క్లేశాలు దూరం చేస్తాడు అంటూ ఆమెకు ధైర్యం చెప్పాడు. వెంటనే అతడు స్వామిని దర్శించాలన్న ఉత్సుకతతో అరిష్టనామక పర్వతం దగ్గరకు వెళ్ళాడు. అరిష్ట పర్వతం నల్లటి వనాలతో, పద్మకమనే వృక్షాలతో ఓ వస్త్రాన్ని ధరించినట్టు, దాని శిఖరాల మధ్య వేలాడుతున్న మేఘాలతో ఉత్తరీయం కప్పుకున్నట్టు హనుమంతునికి కనిపించింది. ప్రేమగా సూర్యదేవుడు శుభప్రదమైన తన కిరణరూప హస్తాలతో మేలుకొలపగా ఆ పర్వతం మీది ధాతువులు కనులు మూస్తూ తెరుస్తున్నట్లుంది. అక్కడ జల ప్రవాహాలు వేదాధ్యయనం చేస్తున్నట్లు, సెలయేళ్లు నానా విధాల నాదాలు తాళ మృదంగాలతో సంగీతాలాపన చేస్తున్నట్టు వినిపించాయి. మహోన్నతంగా వర్ధిల్లిన దేవదారు తరువులతో ఆ శ్రేష్ఠ పర్వతం ఊర్ధ్వబాహువై తపస్సు చేస్తున్న మహర్షిలా గోచరించింది. సమస్త దిశల్లోనూ పడుతున్న జలపాత ధ్వనుల రోదన చేస్తున్నట్లుంది. శరత్కాలంలో కదులుతున్న నల్లని వనాలతో ఉన్న ఆ పర్వతం వార్ధక్యం వచ్చిన నాడు వణికిపోతున్నట్లుంది. వాయుస్పర్శకు వెదుళ్లు చేసే ధ్వనులు పిల్లన గ్రోవులు వాయిస్తున్నట్టు వినిపించసాగాయి. భయంకర విషభుజంగాలతో ఉన్న ఆ పర్వతం కోపంతో బుసలు కొడుతున్నట్లుంది. హిమావృతమైన గంభీర గుహలతో ఉన్న గిరి ధ్యానం చేస్తున్నట్లుంది. చలిత మేఘావృతమై చిరుకొండలతో ఆ పర్వతం పురోగమిస్తున్నట్టుగా, అంబరాన్ని చుంబించే శిఖరాలతో ఆ పర్వతం ఆవలిస్తున్నట్టు, అనేక అనేక గుహలతో శిఖరాలతో ఆ పర్వతం శోభిల్లుతున్నది. వికసిత కుసుమ సంభరిత సాల తాళ వృక్షాలతో సాంద్రంగా పెనవేసుకున్న నానా విధ లతలతో, జంతువులతో, ధాతువులతో, కొండవాగులతో, మహాపాషాణాలతో ఆ పర్వతం నయనానందకరంగా ఉంది. ఆ పర్వతం మీద నాగ కిన్నెర యక్ష గంధర్వాదులున్నారు. గుహల్లో సింహాలు పులులు ఉన్నాయి. స్వాదిష్టమైన కందమూల ఫలాదులు విశేషంగా అక్కడ లభిస్తున్నాయి. రామదర్శనాకాంక్ష తీవ్రం కాగా హనుమంతుడు ఆ పర్వతంపైకి వెళ్ళాడు. ఆ మహాశక్తి సంపన్నుడు పాద తాడనానికి కొండ చర్యలోని శిలలు భీకర నాదాలతో చూర్ణమయ్యాయి. వాయునందనుడు సాగరాన్ని లంఘించి ఆవలి తీరం చేరాలనుకున్నాడు. అందుకై శరీరాన్ని పెంచాడు. మకర మహాసర్ప మీనాలతో ఉన్న మహాభీకర సాగరాన్ని దర్శించాడు.
దక్షిణ దిశ నుండి ఉత్తర దిశగా తన తండ్రి అయిన వాయుదేవుని వేగంతో సమానమైన వేగంతో పురోగమించాలని ఆ మహావీరుడు ఆకాశానికి ఎగిరాడు. లంఘిస్తున్న అతని ఊపుకు ఆ పర్వతం సర్వజీవులతో కంపించిపోయింది. మహోన్నత వృక్ష సమేతంగా ఆ పర్వత శిఖరాలు విరిగి నేలకూలాయి. ఆ కపివీరుని ఊరు వేగానికి వజ్రాయుధ హతమైనట్టు వికసిత పుష్పాలతో ఉన్న చెట్లు అన్నీ భూమిపై నేలకూలిపోయాయి. ఆ గిరి గుహలలో గుహలలో ఉన్న సింహాలు ఆకాశాన్ని భేదించి వేసేట్లు గర్జించాయి. అక్కడ విహరిస్తున్న విద్యాధరాంగనలో విద్యాధరాంగనలు భీతి చెంది ఆకాశానికి ఎగరడంలో వారి చీరలు జారాయి. వారి అలంకారాలు చెల్లాచెదురయ్యాయి. మహత్తర శక్తి సంపన్నమై దీర్ఘకాయాలు గల నాగుల శిరోకంఠాలు నలిగి ప్రజ్వలిత జిహ్వలతో బయటికి వచ్చాయి. నాగ గంధర్వ కిన్నర యక్ష విద్యాధరాదులందరికందరూ మదనపడుతూ ఆ గిరిని విడనాడి ఆకాశంలోకి ఎగిరిపోయారు. మహాతరు శిఖరయుతమై పది యోజనాల వెడల్పు, ముప్పై యోజనాల ఎత్తు కలిగి శ్రీమంతమైన అరిష్టమనే పేరుగల పర్వతం నేలమట్టమైంది. తరంగ ఘాతాలతో తీ తీర ప్రాంతం కొట్టబడి విశేషంగా భయాన్ని కలిగిస్తున్న ఆ లవణసాగరాన్ని సునాయాసంగా దాటగోరి హనుమంతుడు ఆకాశానికి ఎగిరాడు. ఓం శాంతి శాంతి శాంతి.